మధురవాడ అనేది మధురవాడ, వైజాగ్ మధురవాడ పిఎంపాలెం డబల్ రోడ్. ఇది పిఎంపాలెం డబల్ రోడ్కి ఆనుకొని ఇలా commercial site for sale, commercial site for sale. P M Palem double road, P M Palem double రోడ్కి ఆనుకొని ఇలా కమర్షియల్ సైట్ అండి. అండ్ అలా నార్త్ ఫేసింగ్ ఒకటి ఉంది, నార్త్ ఫేసింగ్ ఒకటి ఉంది, and west and south facing ఒకటి ఉంది. కమర్షియల్ సైట్ ఫర్ సేల్ అండి. పిఎంపాలెం డబల్ రోడ్కి ఆనుకొని ఇలా వెయ్యి గజాలు, ఐదు వందల గజాలు అండ్ మూడు వందల గజాలు, మూడు బిట్లు ఫర్ సేల్. పిఎంపాలెం డబల్ రోడ్ ఆనుకొని ఈ కమర్షియల్ సైట్ ఫర్ సేల్. మూడు వందల గజాలు ఒకటి ఉంది, ఐదు వందల నలభై గజాలు, ఐదు వందల నలభై గజాలు, సో రెండు వందల ఇరవై గజాలు ఈ commercial site for sale. Okay, Ramu, Vizag, Madhurawada.